హలో గైస్, మేము డ్యూటీ నుంచి ఇంటికి వెళ్ళిపోతున్న సమయంలో మా ఫ్రెండ్ ఒక దగ్గరికి వెళ్దామని చెప్పాడు. ఎక్కడికి అనేసి వెళ్ళేసరికి ఇది పంచదార్ల అనే ఒక దేవస్థానం అనేసి చెప్పాడు. ఐదు దారలు వస్తాయంట. అవి ఎక్కడి నుంచో వస్తాయో కూడా ఎవరూ కనిపెట్టలేకపోయారంట. అలా పైకి వెళ్ళి చూస్తుంటే రాయిలతో కట్టిన గుడి చాలా అద్భుతంగా ఉంది. చాలా పురాతనమైన గుడి, డెవలప్మెంట్ లేక అలా ఉండిపోయిందంట. ఇక్కడ చూస్తున్నారు కదా, స్నానాలు కూడా చేస్తున్నారు. వాళ్ళకి అక్కడ దారక తీయడం కరెక్ట్ కాదని అనిపించి మేము తీయడం అయితే జరగలేదు. ఈ చాలా మంచి గుడి అంట. ఇక్కడ ఏది కోరుకుంటే అది జరుగుతుందంట. ఇంకా ముందుకి అలా పైకి వెళ్దాం పద అనేసి చెప్పాడు. అలా పైకి వెళ్తున్న కొద్దీ అదిగో ఆ కొండపై నుంచే దారలు వస్తాయి అనేసి అన్నాడు. చాలామంది చాలా ప్రయత్నాలు చేశారంట, కానీ ఆ దారలు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఎవ్వరూ కనిపెట్టలేకపోయారంట. ఆ పైకి వెళ్ళిన తర్వాత మేము చూస్తే ఇంకా పురాతనమైన గుడి ఉంది. మాకైతే చాలా అద్భుతంగా అనిపించింది. అలా కొద్దిగా కొద్దిగా డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. చూశారు కదా, అంత ఎంత పురాతనంగా ఉందో. రాయిలతో కట్టిన గుడి, శిల్పాలు ఇవి చాలా ఉన్నాయి పైన అయితే. మేమైతే గుడిలోకి ఎంటర్ అయితే అయిపోయాము. చూశారు కదా, ఇప్పుడు పురాతనంగా ఉండడం వల్ల భయంకరంగా ఉంటుందని పెయింట్లు అయితే వేశారు. చూడండి, రాయలతో చెక్కిన శిల్పాలు, సంస్కృతంలో రాసిన అక్షరాలు, ఇదంతా చూస్తే మీకేమనిపిస్తుందో మీరే చెప్పండి. రాయలతో కట్టడం అనేది అది ఒక అద్భుతం. అలాంటిది మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.